హాయ్ అండి అందరికీ. అందరు ఎలాగ ఉన్నారు, బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి నా డైలీ రొటీన్ పనితో మీ ముందుకైతే వచ్చేసానండి. అయితే ముందు లెగ్గానైతే పిల్లలకి తల నిండా కొబ్బరి నూనె అయితే పెడతాను. కానీ మళ్ళీ ఒక గంటలో అయితే తల తారిపోద్ది. మళ్ళీ గంట గంటకి పెడుతూనే ఉంటాను. అలాగే మంచినీళ్ళు కూడా ఇస్తాను తాగమని. ఈ లోపల అయితే గ్యాస్ పొయ్యి అయితే తుడుస్తున్నాను. నీళ్ళు కాసి గుడ్లు ఉడకబెడదామని చెప్పేసి పిల్లలకి. ఈరోజు ఎందుకో లెగాలనిపించలేదండి. బయట అయితే నిన్న నుంచి చినుకులు పడుతూనే ఉంటున్నాయి. అలాగే పక్కన మంచు, చలి అనేది తగ్గట్లేదు, చాలా ఎక్కువగా వేస్తుంది ఈసారి అయితే ఈ శీతాకాలం ఈ సంవత్సరం. నిద్ర అయితే పట్టట్లేదు, ఎందుకని బయటికి రావాలనిపించట్లేదు. కానీ తప్పుతుందా, ఇంకా లెగిసి అయితే పని అయితే చేసుకుంటున్నాను మెల్లమెల్లగా. ఫ్రిడ్జ్ అయితే కొత్తదండి, మాకు ఫ్రిడ్జ్ లేదు. కానీ మా ఆయన గారు కొత్త ఇంటికి వచ్చాం కదా అద్దెకి, ఫ్రిడ్జ్ అయితే కొన్నారు. నేను అది దోశల పిండి అయితే ఉంది, అదే మనది కూడా మినప్పిండి ఉంది, తీసి అయితే బయట పెడుతున్నాను. ఇంకా దోశలు మినపట్లేద్దామని చెప్పేసి. రాత్రి అయితే పల్లీలు శనగపప్పు కలిపి చట్నీ చేసాను, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసి బయట పెట్టాను. ఇంట్లో ఇంకా చీకటిగానే ఉందండి, ఏదో నైట్ ఏమైనట్టు పగటాలు కూడా ఈ మంచుకి. అదే లైట్ అయితే వేసాను. ఇంకా పక్క దులిపి గుమ్మాలు తుడుద్దామని చెప్పేసి. చూడండి కిటికీలోంచి మంచు అయితే ఎలా కనిపిస్తుందో. ఇంకా బెడ్ అయితే సదురుతాం అయిపోయింది. మా బాబుని రెడీ చేసి అంగన్వాడికి పంపించేంత వరకు నాకు పనులు ఉంటాయండి. ఇంకా టెన్షన్ కూడా వచ్చేద్ది. బాబుని అంగన్వాడికి పంపించేసాక సగం పనులు అయిపోయినట్టే నాకు. మిగతా పనులు పిల్లల్ని చూసుకుంటూ ప్రశాంతంగా చేసుకుంటానండి నేనైతే. ఈ కుర్చీలు అయితే డైనింగ్ టేబుల్ కుర్చీలు అండి. డైనింగ్ టేబుల్ అయితే పాతింటి దగ్గర వదిలేసాము, ఇక్కడ ప్లేస్ లేదు అని చెప్పి తీసుకురాలేదు. ఓన్లీ కుర్చీలు మాత్రమే తీసుకొచ్చాము. లోపల అయితే తుడుస్తాం అయితే అయిపోయింది. బయట చూడండి చినుకులు అయితే ఎలా పడుతున్నాయో. పండగ కదండి, ముగ్గులు పెడదామన్నా సరే అవ్వట్లేదు ఈ చినుకులకి. ఇంకా ఆ వర్షం అలా పడుతూ ఉంటుంది కదా, మా పనులు అయితే ఆగవు కదని చెప్పేసి నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను మెల్లమెల్లగా. పాలకని అయితే తుడిచేస్తున్నాను.
ఈరోజు పిల్లలు కూడా లేట్గా లేసారండి. ఎప్పుడు నాకన్నా ముందే లెగిస్తారు, కానీ ఈరోజు వాళ్ళైతే లేట్గా లేసారు. నేను లెగ్గొట్టాను వాళ్ళని. టైం అయితే అయిపోతుంది అంగన్వాడికి బాబుకి. అంటే ఆవిడ వచ్చేస్తుందండి, ఆయన్న ఆవిడ వచ్చిందంటే కనుక వెంటనే పంపించాలి బాబుని. అంటే తర్వాత నేను తీసుకెళ్ళి దేవటచ్చు, కానీ మా బాబు ఏమన్నా పని ఉంటే నాకు ఒకరోజు ఆవిడతో వెళ్ళంటే వెళ్ళడండి, మేమే తీసుకెళ్ళాలంటారు మమ్మల్ని. ఇంకా ఆవిడతో పంపిస్తే అలవాటు అయిపోద్దని చెప్పేసి బేగ రెడీ చేసేస్తున్నాను. అయితే గుడ్లు అయితే ఉడకబెట్టేస్తాను. బాబుకి అయితే పెట్టాను ఫస్ట్, కూర్చుని అయితే తింటున్నాడు. పాప అయితే కింద ఉంది. పాప అయితే ఆకలేసిందంటే కనుక పైకి అయితే వచ్చి నన్ను అడుగుతుంది. అలాగే పాలు అయితే కాసేస్తున్నాను. షుగర్ అయితే తక్కువగా వేస్తానండి, అంటే పిల్ల కదా, ఎక్కువ షుగర్ యూజ్ చేయకూడదని చెప్పేసి. అలాగే మా అమ్మాలకి చట్నీ అయితే రుబ్బుతున్నాను. వాళ్ళ మిక్సీ ఏదో ప్రాబ్లం వచ్చిందంట, కాబట్టి నన్ను అయితే ఆడమన్నారు. మా అమ్మలకి చట్నీ అయితే ఆడతాం అయిపోయింది. ఇప్పుడైతే పాప అయితే వచ్చిందండి. గుడ్డు అయితే పెట్టమంది, ఉలిసి గిన్నె అయితే వేసిచ్చాను, తింటుందండి కూర్చుని అయితే. ఇంకా పాలకైతే రెడీ అయిపోయింది గ్లాస్ పెట్టుకుని. ఇంకా పాలు అయితే ఇచ్చేసాను తాగమని, కూర్చుని అయితే తాగేస్తుంది. ఈ లోపల అయితే మా ఆయన గారికి టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఈరోజు అయితే ఎగ్ దోశలు అయితే ఏమన్నారు, వేసి చాలా రోజు అయింది కదా తినని చెప్పేసి నేనైతే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే కోస్తున్నాను. నేనైతే ఇలాగ వేస్తానండి. ముందు దోశలు పిండి వేసి ఇలా మొత్తం గరిటె అయితే తిప్పి, అలాగే కోడిగుడ్డు అయితే సిదగొట్టి దీనిపైన అయితే వేస్తానండి. పక్కన చూసారా మా బాబాయ్ అయితే నన్ను ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా గుడ్డు అయితే వేసాక ఇలా మొత్తం దోశ మొత్తం పామి, అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి పై పైన. లైట్గా సాల్టు, అలాగే కారం. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకుని తింటే ఎన్ని దోశలైనా తినచ్చు, ఎగ్ దోశలు. అలాగే నూనె వేసుకోవాలి పైన. ఒకసారి కాలేక ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఒక 5 నిమిషాల పాటు కాలనిస్తే చూడండి అయిపోయింది ఎగ్ దోశ అయితే. ఇప్పుడైతే ఇది మా ఆయన గారికి అయితే ప్లేట్లోకి వేసి ఇచ్చేస్తాను.
ఇప్పుడు పిల్లలకైతే వేస్తున్నాను. పిల్లలకైతే సాల్ట్ అయితే వేయనండి, ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు ఇంకా కారం వేస్తాను లైట్గా. వీళ్ళకి టిఫిన్ పెట్టేస్తే తర్వాత అయితే నేను నా పనులు చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి అయితే నేను టిఫిన్ చేస్తాను. కాబట్టి నేనైతే టిఫిన్ అయితే ఇప్పుడు వేసుకోనండి, వేడివేడిగా అయితే తర్వాత వేసుకుంటాను తినే ముందు. పిల్లలకైతే ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది, వాళ్ళకి తినిపించేస్తాను. ఇప్పుడు తినిపించేసి అయితే బాబుని రెడీ చేసి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ వేసి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇలాగైంది నా డైలీ రొటీన్ పని.